మనం రోజూ తీసుకునే ఆహారంలో ఏమేం కలుపుతున్నారో తెలిస్తే వాంతులు చేసుకుంటారు. అన్నం నుంచే సమస్త ప్రాణికోటి ఉద్భవం అవుతుందని గీతలో భగవానుడు చెప్పారు. ఆహారం మనిషికి ప్రాణాన్నిస్తుంది, చైతన్యాన్ని ఇస్తుంది. కానీ ఒక్క మాటలో నేడు అదే ఆహారం విషతుల్యంగా మారి మనిషి ఆరోగ్యానికి ముప్పు తెస్తోంది. అందుకే మీ ప్లేట్లో ఉన్నది ఆరోగ్యకరమైన ఆహారమా, ఆరోగ్యాన్ని కుల్లబడిచే విషమా? ఓసారి పరిశీలించుకోండి. నిద్రలేచిన వెంటనే కడుపులోకి వేడివేడిగా దిగే కాఫీ టీల దగ్గర నుంచి రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు తీసుకునే పాల వరకు, కోడిగుడ్డు నుంచి బియ్యం వరకు ఇలా ప్రతి ఆహార పదార్థం కలుషితం, కల్తీ, విషతుల్యం. ఎందుకు ఆహార పదార్థాలు ఇలా కల్తీ, కలుషితమవుతున్నాయో సమగ్రంగా తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. దేశంలో ఆహార భద్రతా ప్రమాణాలు అత్యంత దారుణమైన స్థితిలో ఉన్నట్లు ఎన్నో అధ్యయనాలు గొంతు చించుకుంటున్నాయి. అయినా ఎవరికీ పట్టదు. మనం ఏం తింటున్నాం, తీసుకునే ఆహారం ఎంతవరకు సురక్షితం అనే దాని గురించి ఎవరూ ఆలోచించరు. మ్యాగీ నూడిల్స్లో లెడ్ అనే యాసిడ్ ఉందంటూ గతేడాది వెలుగు చూసిన వార్త విని చాలామంది నోరెళ్లబెట్టారు. మరీ ముఖ్యంగా నూడిల్స్లో సీసం ఉంటుందన్న విషయం అప్పుడే ప్రజలందరికీ తెలిసింది. నిజానికి నూడిల్స్లో సీసం ఎప్పుడూ ఉంటుంది. నూడిల్స్లోనే కాదు, మరికొన్ని ఆహార పదార్థాలలోనూ సీసం ఉంటుంది. ఆటా పిండిలో ఉంటుంది, సమోసాలలోనూ ఉంటుంది. మరి దీన్ని కలుపుతున్నారా, లేకుంటే దానంతటదే వచ్చి చేరుతోందా? లెడ్ అనేది చాలా ఖరీదైనది. దీన్ని ఆహార పదార్థాలలో కలుపరు. నూడిల్స్ తయారీకి వినియోగించే పదార్థాల ద్వారానే ఇది వచ్చి చేరుతుంది. మనం తింటున్న కోడిగుడ్లు నిజంగా సహజ సిద్ధంగా తయారైనవేనా అన్న సందేహం ఎప్పుడైనా మీకొచ్చిందా? నిజానికి నేడు మార్కెట్లో లభిస్తున్న గుడ్లు ఎక్కువ శాతం హాఫ్లాయిడ్ ఎగ్స్, అంటే రెండు కోళ్లు ఆడ మగ జతకట్టడం వల్ల తయారయ్యేవైతే కావు. ఈస్ట్రోజెన్ హార్మోన్తో గుడ్లు ఉత్పత్తి అయ్యేలా చేస్తున్నారు. సందేహం వస్తే వాటిని పొదిగి చూడండి. లోపల నుంచి గనక పిల్లలు బయటికి వస్తే అవి సహజ సిద్ధమైన కోడిగుడ్లేనని అర్థం. కానీ కొన్ని కోడిగుడ్లలో లోపల నుంచి పిల్లలు బయటికి రావు. నేడు ప్యాకెట్ పాలు సురక్షితమని చెప్పేందుకు లేదు. ఇప్పటి వరకు ఎన్నో అధ్యయనాలు పాలను సింథటిక్ మిల్క్తో కల్తీ చేస్తున్నట్లు వెలుగులోకి తీసుకొచ్చాయి. యూరియా, కాస్టిక్ సోడా, తక్కువ రకం రిఫైన్డ్ ఆయిల్, సబ్బు ద్రావకాలను కలపడం ద్వారా కృత్రిమ పాలను తయారు చేస్తూ ఉంటారు. శుద్ధి చేసిన నూనెకు తొలుత సబ్బు ద్రావకాన్ని కలిపి తరువాత నీటిని చేర్చుతారు. తరువాత యూరియా, సోడియం సల్ఫేట్ లేదా గ్లూకోజ్, మాల్టోజ్ను కలుపుతారు. నూనెను పాలల్లో ఫ్యాట్ కంటెంట్ కోసం కలుపుతారట. కాస్టిక్ సోడాను ఎసిడిటీ న్యూట్రలైజ్ కోసం కలుపుతారు. దీంతో రవాణాలలో పాలు చెడిపోకుండా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఎదిగే పిల్లలకు ఈ కృత్రిమ పాలను ఇవ్వడం చాలా హానికరం. మరీ ముఖ్యంగా గర్భవతులకు లోపల పిండానికి గుండె, మూత్రపిండాల వ్యాధులు ఉన్నవారికి మరింత హానికరమనే చెప్పాలి. దేశంలో ప్రతి ముగ్గురిలో ఇద్దరు సబ్బు ద్రావకం, కాస్టిక్ సోడా, యూరియా, పెయింట్ కలిపిన పాలు తాగుతున్నట్లు సాక్షాత్తు సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి హర్షవర్ధన్ ఈ ఏడాది బడ్జెట్ సమావేశాల్లో పార్లమెంటుకు తెలియచేశారు. మ్యాగీ నూడిల్స్లో లెడ్ అనుమతించిన దానికంటే అధికమైన పరిమాణంలో ఉందని FSSAI నిషేధాన్ని విధించటం, ఆ తర్వాత కోర్టు అనుమతితో తిరిగి మ్యాగీ మార్కెట్ ప్రవేశం చేయటం అన్నీ కూడా జరిగిపోయాయి. ఇక నెస్లే కంపెనీ తానంతట తానే ఒప్పుకుంది నెస్లే చాక్లెట్లో దూడ మాంసం యొక్క రసం కలుపుతామని. అలాగే ఫేర్ అండ్ లవ్లీలో పంది నుండి వచ్చిన రసాన్ని కలుపుతారట. అలాగే మనం వాడే లైఫ్ బాయ్ సబ్బు వంటికి వాడే సబ్బు కాదు, అది కొన్ని జంతువులకు స్నానం చేయించే కార్బోలిక్ సబ్బు. యూరోప్ దేశంలో అయితే లైఫ్ బాయ్తో కుక్కలకు స్నానం చేయిస్తారు. ఇక కోక్, పెప్సీలు టాయిలెట్ క్లీనర్స్ అని ఎప్పుడో రుజువు చేశారు. ఎంతో ఆస్వాదిస్తూ తినే పిజ్జాలలో E63 ఎంహాన్పెర్ అనే రసాయనాన్ని కలుపుతారు. అంటే అది పంది మాంసం నుండి తయారవుతుంది. టీవీలో వచ్చే యాడ్స్ చూసి అవి నమ్మేసి అన్నీ కొనేసి సులభంగా అయిపోతున్నాయి కదా అని ఈ ప్రాసెస్డ్ తిండికి అలవాటు పడకుండా చిన్నప్పటి నుంచే పిల్లలకు కనిపించేవన్నీ మంచివి కావని వాటిలో ఏమేముంటాయో ముందుగానే తల్లిదండ్రులు తెలుసుకొని పిల్లలకి తెలియచేసి వారికి తాజా కూరగాయలు, తాజా పళ్ళు, పప్పు దినుసులు, ధాన్యం, మాంసాహారం తినేవారు చేపలు తినడం, ఇలా ప్రతి దానిలో కూడా మార్పులు చేర్పులు చేసుకుంటూ అలవాటు చేసుకోవటంతో పాటు శరీరానికి కావలసిన వ్యాయామాన్ని చేయాలి అనే నియమం పెట్టుకొని చేస్తే ఆరోగ్యమే మహాభాగ్యం అనే మాటని నిజం చేసుకోవచ్చు. తల్లిదండ్రులు ఆరోగ్యకరమైన ఆహారం తినడం, వ్యాయామం చేస్తూ ఉంటే పిల్లలకు కూడా అదే అలవాటవుతుంది. పిల్లలకు అర్థం కాదు కదా అని వదిలేస్తే వారు బయటకు వెళ్ళి బయట తిళ్ళకే అలవాటు పడిపోతూ ఉంటారు. కానీ వారికి చెప్పే విధంగా చెప్తే వారు తప్పకుండా వింటారు. అలాగే షుగర్లెస్ స్వీట్లలో శాకరిన్ ఎక్కువగా కలుపుతారు. కూరగాయలు మంచి రంగులో కనిపించటానికి వాటిని కృత్రిమ రంగులలో నానబెడతారు. జ్యూస్లలో కలిపే ఐస్ మార్చరీ వేస్టేజ్. ఇక ఇయర్ బడ్స్కి వాడే దూది కూడా హాస్పిటల్ వేస్టేజ్ నుండే సేకరిస్తారు. చచ్చిన జంతువుల కలేబారాల నుంచి కొవ్వుని, ఎముకల ద్రావణాన్ని వంట నూనెల్లో వాడుతున్నారు. ఇవన్నీ పేపర్లలో చూసి ఎక్కడో జరుగుతుందిలే అని అనుకుంటున్నాం, కానీ ప్రతిరోజు మనము కూడా అలాంటి బాధితులమే అన్న విషయం ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.